అచ్యుతాపురం ప్రమాదంపై లోతైన దర్యాప్తు జరగాలని వైసీపీ అధినేత jagan డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వానికి మూడు వారాల సమయం ఇస్తున్నామని, నష్టపరిహారంపై చంద్రబాబు స్పందించాలని అన్నారు. లేదంటే బాధితుల తరపున వైసీపీ ధర్నా చేస్తుందని, తాను కూడా ధర్నాలో పాల్గొంటానని స్పష్టం చేశారు ఆయన. అనకాపల్లిలో ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న అచ్యుతాపురం సెజ్ ప్రమాద బాధితులను jagan పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి బాధితుల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు.
నేను ఫ్యాక్టరీలకు సంబంధించి వాళ్ళని ఏదో యాజమాన్యానికి సంబంధించి ఎవరన్నా కానీ ఆ యాజమాన్యం వాళ్ళు ఏదో తప్పులు పట్టాలని ఇంకోటి పట్టాలని ఇంకోటి పట్టాలని నేనేం చెప్పడంలా. బట్ లోతైన ఎంక్వైరీ అయితే జరగాలి. ఎందుకు తప్పు జరిగిందో తెలుసుకోవాలి. తెలుసుకొని ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా అటువంటివన్నీ కూడా చెక్స్ పెట్టి దాన్ని బ్లాక్ చేయాలి. ప్లస్ ప్రోటోకాల్ ఏదైతే ఎగ్జిస్టెన్స్లో ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం జరగాలి. అప్పుడు మిగిలిన ఫ్యాక్టరీలలో కూడా ఆటోమేటిక్లీ ఎప్పుడైతే చెక్స్ అనేటివి ఎప్పుడైతే రెగ్యులర్గా పీరియాడికల్గా జరగడం మొదలు పెడతాయో అప్పుడు న్యాచురల్గా సేఫ్టీ పారామీటర్స్ పెంచడం జరుగుతుంది. సేఫ్టీ పారామీటర్స్ ఎప్పుడైతే పెరుగుతాయో అప్పుడు ఇటువంటి ఘటనలు జరగకుండా పోతాయి. ఇవన్నీ ఖచ్చితంగా చేయాలి. ఇవన్నీ ఖచ్చితంగా చేయకపోతే మాత్రం మేము కూడా ఖచ్చితంగా మరో రెండు వారాలు మరో మూడు వారాలు టైం ఇస్తాం. మరో మూడు వారాల తర్వాత కూడా ప్రతి ఒక్కరికి కూడా హాస్పిటల్లో ఉన్న వీళ్ళందరికీ కూడా చనిపోయిన వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ విషయంలో చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి స్పందన రాకపోతే మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధితుల తరపున ధర్నాకైనా కూర్చుంటుంది. అవసరమైతే జగన్మోహన్ రెడ్డి స్వయంగా వచ్చి కూడా ధర్నాలో పార్టిసిపేట్ చేస్తారని కూడా ఈ సందర్భంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తెలియజేస్తాం.
అచ్యుతాపురం ఘటనపై ప్రభుత్వం స్పందించిన తీరు సరిగా లేదని jagan ఆరోపించారు. బాధితులను కంపెనీ సంబంధిత బస్సుల్లో తరలించారని, వెంటనే మంత్రులు ఘటనా స్థలికి వెళ్లే ప్రయత్నం చేయలేదన్నారు. కార్మిక శాఖ మంత్రికి కూడా వివరాలు తెలియనట్టు మాట్లాడారని విమర్శించారు. తమ ప్రభుత్వ హయాంలో ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగిందని, వెంటనే స్పాట్కు వెళ్లి అధికారులు సహాయక చర్యలు చేపట్టారని వివరించారు.